Thanks for watching BVR TV News.
Sir, మీరు డాక్టరా డాక్టర్ కానిటువంటి వ్యక్తులుగా చూడాలా? మిమ్మల్ని ఎట్లా చూడాలి?
మేము క్వాలిఫైడ్ డాక్టర్స్ కావండి. మాకు ఎవరైతే విద్య నేర్పినటువంటి గురువులు ఉన్నారో క్వాలిఫైడ్ డాక్టర్స్, వాళ్ళని గురువులుగా భావించి వారు నేర్పిన విద్యనే ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల దగ్గర పల్లెటూర్లలో ఎక్కడ మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ లేనటువంటి గ్రామాలలోకి వెళ్ళి కొన్ని కొన్ని సందర్భాలలో నేను 8-9 కిలోమీటర్లు సైకిల్ దొక్కి వైద్యం చేసిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్క రోజు అర్ధరాత్రి ఏరు దాటిచ్చి, రెండు చేతులు పట్టుకొని ఏరు దాటిచ్చి తీసుకుపోయినా కూడా వైద్యం చేసినటువంటి పరిస్థితి ఉంది.
Yeah
అంతే తప్ప మేము ఏ రకమైనటువంటి వాళ్ళు ఇచ్చిన వాటిని దుర్వినియోగం చేయట్లేదు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఇది 2005, 2006 ఆ ప్రాంతంలో మాత్రం కొత్తగా వచ్చినటువంటి డాక్టర్స్ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం మాత్రమే తప్ప మేమైతే సీనియర్స్గా మేము చేస్తున్నటువంటి వైద్యం పక్కాగా ప్రజలకు సేవ చేస్తున్నామే తప్ప మిగతా ఏ రకమైనటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టట్లేదు.
yeah yeah రైట్. ఇక్కడ మనం ఈరోజు ఖమ్మం జిల్లా Nelakondapalli మండల్కి సంబంధించినటువంటి రాజేశ్వరపురం అనే విలేజ్కి రావడం జరిగింది. మనతోనే ఒక 42 నుంచి 43 సంవత్సరాల ఆర్ఎంపీ వృత్తిలో కొనసాగుతున్నటువంటి నలమాస మల్లయ్య గారు మనతోనే ఉన్నారు. వాస్తవానికి ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ లేకుండా చేయాలనేదే Tgmc యొక్క ఉద్దేశం. సో దీని మీద ఒక ఆర్ఎంపీ వ్యవస్థలో కొనసాగుతున్నటువంటి మల్లయ్య గారి వర్షన్ ఏదో తెలుసుకుందాము. సార్, పాయింట్కి వస్తున్నా, మీ దగ్గర ఎనీ రిజిస్ట్రేషన్, ఏదైనా రిజిస్ట్రేషన్ ఉందా? మీరు ఆర్ఎంపీగా చలామణిలో ఉన్నారు.
ఆర్ఎంపీగా చలామణి కావటానికి మా దగ్గర
ఇది రిజిస్ట్రేషనా?
ఈ మాకిచ్చిన సర్టిఫికెట్, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికెట్ ఇచ్చారు.
సర్టిఫికేట్ ఎప్పుడు ఇచ్చిండు ఒకసారి ఇవ్వండి. రైట్, మీరు ఎగ్జామినేషన్ సీనియర్ ఉంది, సబ్జెక్ట్ ఫస్ట్ ఎయిడ్ ఉంది.
ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికెట్ ఇచ్చారు. అంతే, first aid certificate, only first aid certificate చేయమనే ఇచ్చారు. ఫస్ట్ ఎయిడ్ అవును, 1996లో ఇచ్చారు.
1996లో ఇచ్చింది మీకు. ఏ గవర్నమెంట్ ఉండే అప్పుడు సార్?
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
1996 అంటే అప్పుడు టీడీపీయా కాంగ్రెస్?
రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మాకు ఒక 6 months training ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చారు.
ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఉంటే మీరు అంటే ఎట్లా?
దాని అవసరం ఎప్పుడు రాలేదు, దాన్ని ఎప్పుడు దాన్ని ఉపయోగించాల్సిన అవసరం కూడా రాలేదు. ఇవాళ మీరు అడిగారు కాబట్టి, మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగారు కాబట్టి చూపించాం. అది కొంతమంది దగ్గరే ఉంది, అందరూ ప్రాక్టీస్ చేసే వాళ్ళందరి దగ్గర లేదు.
ఓకే, మీ ఓకే
మేము కొంతమంది 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది సరే వాళ్ళ వెసులుబాటును బట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
రైట్. ఇందులో ఫస్ట్ ఎయిడ్ అని మీరు అంటే ఇలా రాసి మెన్షన్ చేసింది అంటే ప్రథమ చికిత్స. మీరు ప్రథమ చికిత్స కాకుండా ఆపరేషన్స్, తర్వాత అబార్షన్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ కావచ్చు, లేకుంటే ఇంకా ఎక్కువ అంటే పెద్ద పెద్ద డాక్టర్లు చేసేటువంటి యాక్టివిటీ మీరు ఇక్కడే చేసినట్టుగా కొంత వాదోపవాదం జరుగుతూ ఉంది. మీరంటే మీరు కాదు, మీ ఆర్ఎంపీ వ్యవస్థ. ఎస్, దీని గురించి స్పందించండి.
ఆర్ఎంపీ వ్యవస్థలో సరే ఎవరైనా పొరపాట్లు చేస్తూ ఉంటే చేసి ఉండొచ్చు, కాదనటానికి అవకాశం లేదు. ఎవరైనా చేసి ఉంటే అట్లాంటి వాళ్ళని వ్యవస్థనే తప్పుపట్టకుండా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ప్రభుత్వం దృష్టికి వస్తే ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఉంది, దాంతోపాటు వాళ్ళకు సంబంధించిన ఫోర్స్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకోవచ్చు. అట్లాంటి అబార్షన్స్ కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం చేసినా కూడా చర్య తీసుకోవడానికి ఈ ఆర్ఎంపీ వ్యవస్థే బద్దులై ఉంటుంది.
ఇష్టానుసారంగా స్టిరాయిడ్లు ఇస్తా ఉన్నారని చెప్పేసి క్వాలిఫైడ్ డాక్టర్స్ తదేకంగా అంటా ఉన్నారు.
సార్, స్టెరాయిడ్స్ ఇస్తున్నారు అని అనేది ఒకటి అబద్ధం,
అబద్ధమా?
అబద్ధం.
ఓకే.
స్టెరాయిడ్స్ ఇస్తున్నారు అనేది అబద్ధం. మేము ఏమైనా ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాము, వాళ్ళకి ఏమైనా ట్యాబ్లెట్ కావాల్సి రాసిస్తున్నాము. తర్వాత ఏమైనా అవసరం అయితే వాళ్ళు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నారా లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోతున్నారా, వాళ్ళు ఏదైతే మందులు రాసిస్తున్నారో ఆ మందులు రాసిచ్చిన వాటిని మాత్రమే మేము ఇక్కడ వాళ్ళు ఐవీ క్యాన్లో పెట్టి పంపిస్తే ఐవీ క్యాన్లో పెట్టిన దానికి ఇంజక్షన్ చేసి పంపిస్తున్నాం తప్ప మేము ఆ రకమైనటువంటి ఏమి చేయట్లేదు.
ఓకే. ఈ 2005 లేదా 2006లో వచ్చినటువంటి ఆర్ఎంపీ వాళ్ళు మొత్తము ఫ్రాడ్కి తలబడుతూ ఉన్నట్టుగా మీరు అనుకుంటున్నారా?
వాళ్ళే నేర్పిస్తున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి యంగర్ జనరేషను ఒక్కొక్కరి తప్పు చేయటం కాదు, వాళ్ళ వ్యాపార అభివృద్ధి
వాళ్ళు తప్పు చేస్తున్నారా? వ్యాపారాభివృద్ధి. ఓకే.
కోసం వైద్యాన్ని వైద్యపరంగా కాకుండా వ్యాపార పరంగా చూస్తూ వాళ్ళు పిఆర్ఓ వ్యవస్థని, దాంతోపాటు ఇంకా చాలా రకరకాల ట్రెండ్స్ను చూపిస్తూ వాళ్ళు చేస్తున్నారు అంతే తప్ప ఆర్ఎంపీస్ ఇప్పుడు మీరు వచ్చారు, నేను రమ్మంటేనేగా మీరు మీ మీ BVRT news చూసే సార్ మీరు మీకు ఇచ్చిన ఇంటర్వ్యూ కరెక్ట్ కాదు, దాంట్లో అందరూ ఒక రకంగానే లేరు, అందరూ ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో లేరు, దాదాపు ఉంటే కొంతమంది ఉండవచ్చు, కొంతమంది లేకపోలేదని నేను అనను, కానీ వాళ్ళని ప్రేరేపించింది మాత్రం క్వాలిఫైడ్ డాక్టర్స్ అని ఖచ్చితంగా చెప్పగలను నేను.
BVR TV news. యా యా మీరే ఉన్నారు సార్, మీరు సీనియర్, మీకు ఒక 42 43 సంవత్సరాల అనుభవం, 43 42 43 సంవత్సరాల సీనియారిటీ మీకుంది సార్.
43.
మీరు అంటే ఇక్కడ ఆర్ఎంపీలకును క్వాలిఫైడ్ డాక్టర్స్కి ఒక కమిషన్కి సంబంధించినటువంటి ఒక ఫ్రెండ్షిప్ అయితే ఉందనే మాట వాస్తవం.
మీకును ఇంకా క్వాలిఫైడ్ డాక్టర్స్కి ఉందా? మీ గురించే మాట్లాడదాం.
నా గురించి నాకు ఏమీ లేదు. నేను మాకు మొదటి నుంచి కూడా డాక్టర్ జేఆర్ ప్రసాద్ గారు కానీ, చంద్రన్న గౌడ్ గారు కానీ, లేకపోతే బాబురావు గారు కానీ, డిఎస్ఎల్ ఆనంద్ గారు కానీ, ఎంఎస్ డాక్టర్ రంగయ్య గారు కానీ, ఈ వీళ్ళందరి దగ్గరికి పోతే మేము ఒక చిన్న స్లిప్ రాసిచ్చి పంపిస్తే ఫలానా గ్రామం నుంచి ఒక వైద్యుడు వచ్చిండు, ఒక పేషెంట్ తీసుకొని వచ్చిండు, వాళ్ళని ముందు పంపించండి, ప్రయారిటీలో ఉన్న పేషెంట్లలో ప్రయారిటీ ఇచ్చి పంపించేది తప్ప మాకు ఆ కమిషన్ వ్యవహారం అనేది తెలియదు.
ఓకే. యా ఓకే సార్, ఇప్పుడు మీరు చాలా ఇంటర్వ్యూలు చూసి ఉండొచ్చు నాకు తెలిసి అయితే. ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ మీద ఏదైతే చేస్తా ఉన్నారో Tgmc వాళ్ళు, యాక్చువల్లీ Tgmc ఆ టీం మొత్తానికి మీరేమన్నా విన్నపం చేయాలనుకుంటున్నారా?
సార్ ఇప్పుడు ఆశా వర్కర్లు ఉన్నారు గ్రామాలలో, చాలామంది వైద్యానికి సంబంధించిన విభాగాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కాకుండా ఈ ఆర్ఎంపీలు ఉన్నారు, వీళ్ళు ఆల్రెడీ వైద్యం చేస్తున్నారు. వాళ్ళని ఆర్ఎంపీలు తీసేయమని కాదు నా ఉద్దేశం. అలాగే మమ్మల్ని కూడా గవర్నమెంటు ఏదైనా ఏ రకంగానన్నా మమ్మల్ని ఉపయోగించుకొని మాకు కూడా ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే మంచిదే అని భావిస్తున్నాం.
యా, ఇక్కడ చాలా మంది మీద కేసులు పడ్డాయని చెప్పేసి Tgmc టీం అంటా ఉంది. మీ దగ్గరికి వచ్చిల్లా ఎవరైనా Tgmc సంబంధించిన ఆ వ్యక్తులు వచ్చిల్లా?
ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు. ఓకే, ఇక్కడ ఈ మీ ఊర్లో ఎంతమంది ఆర్ఎంపీస్ ఉన్నారు?
మా ఊర్లో ముగ్గురం ఉన్నాం. ఒక ఇద్దరు వచ్చి తిరిగిపోతూ ఉంటారు, లోకల్లో రౌండ్స్ వేసి తిరిగిపోతూ ఉంటారు.
యా ఓకే సార్, ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఖచ్చితంగా తెలంగాణలో ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ లేకుండా పోతే ఇది ఎట్లా ఉంటుంది, ఏంటిదని మీరు ఏమనుకుంటారు? ఎందుకంటే ఇది తరతరాలుగా వస్తున్నటువంటి వైద్యం అని చెప్పేసి మీ ఆర్ఎంపీ అంటా ఉంది.
ఇది ఎప్పటి నుంచో వస్తుంది, కుప్ప వైద్యం కానించి వస్తున్నది. నా చిన్నతనంలో కొంతమంది వైద్యులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఇంజక్షన్ చేయటానికి BC B12 Terramycin, మేము కూడా BC B12 Terramycin penicillin injection లాంటివి ఆ రోజులో చూసాం. డాక్టర్స్ కూడా అప్పుడు రాసినవి బెంజైల్ పెన్సిలిను, ఎమాక్సిలిను అవే రాశారు తప్ప ఇప్పుడు వచ్చినటువంటి న్యూ టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు వచ్చినటువంటి డాక్టర్స్ టెక్నాలజీ వేరు, ఇప్పుడు వ్యవస్థ వేరు. ఆ వ్యవస్థకు అనుగుణంగానే వాళ్ళ ఇప్పుడు చదువుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్విప్మెంట్స్కి వాటికి పెట్టినటువంటి ఖర్చుల్ని వాళ్ళు ఏ రకంగా రాబట్టుకోవాలని చూస్తున్నారు. దానిలో భాగంగా మమ్మల్ని సమిధలు చేయకుండా దయచేసి మీరు మమ్మల్ని ఏ రకంగా ఉపయోగించుకొని మీ దగ్గర నుంచి వచ్చిన ప్రోడక్ట్స్వే, మేము వేరే వేరే రకంగా వచ్చిన వాళ్ళం కాదు, మేము మీ దగ్గర నుంచి వచ్చిన ప్రోడక్ట్స్వే, అంటే మీచే తయారు చేయబడ్డ వాళ్ళమే.
Yeah yeah okay.
మమ్మల్ని ఇట్లా ఈ రకంగా వెలివేసినట్టు చేసి టీజీఎఫ్ వాళ్ళతోటి, Tgmc వాళ్ళతోటి భయభ్రాంతులకు చేయటం
TGMC
మంచి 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 పద్ధతి కాదు.
Yeah yeah yeah
దయచేసి అన్యదా భావించకుండా అందరం కలిసి ప్రజల క్షేమం కోసం
పాటు పడదాం. యా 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 సార్, ఇక్కడ మీ ఉద్దేశం ఏంటిదంటే మీ ఆర్ఎంపీ వ్యవస్థలోనే అంటే కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, మరి కొంతమంది డబ్బుల కోసం ఆశపడి ఈ రకంగా చేస్తున్నట్టుగా మీరు అంటా ఉన్నారా?
పాటుపడదామనేది నా ఉద్దేశం.
ఇదేనా?
ఖచ్చితంగా ఏ వ్యవస్థలోనైనా అట్లనే ఉంటుందండి. ప్రతి వ్యవస్థలో కూడా ఆ రకమైనటువంటి కనపడుతూనే ఉంటుంది.
సో ఇప్పుడు ఏం చేయాలి మిమ్మల్ని Tgmc వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
మమ్మల్ని కూడా ఈ ఆశా వర్కర్ల లాగానే గవర్నమెంట్ మమ్మల్ని కూడా గుర్తించి మాకేమన్నా ఎగ్జామ్ పెడతారా, లేదు మమ్మల్ని కూడా గ్రామాలలో ఉపయోగించుకుంటారా, మాకేమన్నా వేతనం ఇస్తారా, లేకపోతే ఇంకే రకమైన మమ్మల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారా, అది గవర్నమెంటు మిగతా వాళ్ళు ఆలోచించి మా మీద చర్యలు తీసుకునే బదులు మాకు ఒక దారి చూపిస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
చర్య అంటే మీరు ఫస్ట్ ఎయిడ్ వరకు చేసుకోవచ్చు అని వాళ్ళే అంటున్నారు. ఓకే, అది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అంటున్నారు. కాకపోతే మీరు స్టెరాయిడ్లు ఇవ్వడము, తర్వాత గ్లూకోజ్ బాటిల్స్ అవి ఎక్కియడము, తర్వాత అబార్షన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఇట్లాంటి కొంతమంది దగ్గర దొరికాయంట. ఇప్పుడు క్వాలిఫైడ్ డాక్టర్సే Tgmc వాళ్ళే చెప్తున్నటువంటి వాదన ఇదంతా, వాళ్ళ దగ్గర దొరికాయంట. వాళ్ళు ఇన్స్పెక్షన్స్ పోయినప్పుడు వాళ్ళ దగ్గర దొరికాయని చెప్పి వాళ్ళే అంటా ఉన్నారు.
సార్, ఇప్పుడు కొంతమంది మెడికల్ షాపులు మెయింటైన్ చేస్తున్నారు, కొంతమంది రకరకాలుగా ఉన్నారు. జనం అన్న తర్వాత రకరకాలుగా ఉంటారు, ఉండకుండా ఉండరు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పనిష్ చేయటం మంచిదే.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళ వల్లనే మీ వ్యవస్థ మొత్తానికి నేను అదే నా పాయింట్ కూడా అదే, నా పాయింట్ కూడా అదే.
వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. అది అట్లాంటి వాళ్ళ వల్లనే వ్యవస్థ భ్రష్టు పడుతుంది.
సో ఇది మీలాంటి ఇప్పుడు సరే ఇప్పుడు మీలాంటి సీనియర్ వాళ్ళు ఒక 10 మంది కలిసి అట్లాంటి వాళ్ళు ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళని మీరు ఎందుకు కట్టడి చేయలేకపోతాళ్ళు?
కట్టడి చేయడానికి అసలు ఆర్ఎంపీ అంటే ఆర్ఎంపీకే పడదు.
పడదా?
ఎందుకంటే ఈ ఆర్ఎంపీ లేకపోతే ఆ పేషెంట్ నా దగ్గరికి వచ్చేవాడు కదా అనేటువంటి సంకుచిత స్వభావంతో ఉన్నటువంటి వ్యవస్థ ఇది.
<laughs> యా, అవును అవును.
Not only in this village.
కానీ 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 ఇక్కడ మీ I mean దాన్ని ఏమంటారు, సంఘాలు ఉన్నాయి మీ దాంట్లో, స్టేట్ లెవెల్.
సంఘాలు ఉన్నాయి. సంఘాల గురించి మాట్లాడాలంటే నిన్న డాక్టర్ గోంగూర వెంకటేశ్వర్లు గారు మాట్లాడిన దానికి స్పందించాల్సిన అవసరం ఉండే. సంఘాలు ఉన్నాయి, పేరుకున్నాయి. సంఘాలు పేరుకు మాత్రమే ఉన్నాయి కానీ వాళ్ళ స్వప్రయోజనానికి వాడుకోవటానికే సంఘాలను ఉపయోగిస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్లకి ఎక్కడా ఉపయోగపడిన దాఖలాలు లేవు. ఎవరిని ఏ రకంగా రక్షించిన దాఖలాలు అంతకంటే లేవు. వాళ్ళ స్వప్రయోజనాల కోసం, ముమ్మాటికి స్వప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. ఒక ఇద్దరు ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు ప్రత్యేకంగా వాళ్ళిద్దరు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ కుటుంబ అవసరాల కోసం మాత్రమే ఈ వ్యవస్థని, ఈ ఆర్ఎంపీ యూనియన్ని వాడుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు ఆర్ఎంపీ వాళ్ళ దగ్గర స్లిప్స్ ఉంటాయి, అంటే పలానా హాస్పిటల్కి పంపించండి ఒకటి, అట్లాంటి స్లిప్స్ మీ దగ్గర ఉంటాయా?
లేవు.
అట్లాంటివి ఉండవు. ఓకే, మొత్తం అంటే భ్రష్టు పట్టించేటువంటి ఆర్ఎంపీ వాళ్ళకి మీరేమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఆర్ఎంపీ వ్యవస్థ అనేది గ్రామంలో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఎవరెవరు బాగున్నారో లేరో అని ఎవరైనా పిలిస్తే వెళ్ళే రోజులు ఇప్పుడు వచ్చినాయి. అంతకుముందు సైకిల్ వేసుకొని ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఎవరెవరికి ఏమేమి అవసరమో చూసి వచ్చిన రోజులు, సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది, స్వార్థాలు పెరిగినాయి. ఆ స్వార్థపరత్వాన్ని మానుకొని ఏమన్నా చేయాలనుకుంటే ప్రజలకు మేలు చేయటానికి, గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడానికి, క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి పంపించడానికి, ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించడానికి ప్రయత్నం చేయాలనేది నా సలహా.
యా ఓకే సార్, మీరు గవర్నమెంట్కి కావచ్చు, Tgmc వాళ్ళకి కావచ్చు, మీరు ఇచ్చేటువంటి మెసేజ్ కూడా ఇదేనా, ఇంకేమైనా ఉందా?
చెప్పాను కానీ నేను ఇందాక, మాకు ఏమన్నా ఒకవేళ ఈదలుచుకుంటే మాకు ఆశా వర్కర్ లాగా ఏమైనా గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళు మమ్మల్ని ఉపయోగించుకోమని అంటున్నాం.
ఇన్ కేస్ వాళ్ళు ఆ రకంగా ఉపయోగించుకోకపోతే మీరు మీ వ్యవస్థ?
మా వ్యవస్థ మాలాగానే నడుస్తూనే ఉంటుంది. ఇది ఇప్పటికి వచ్చింది కాదు, 70-80 సంవత్సరాల పూర్వం నుంచి ఏది కుప్ప వైద్యం కానించి నాటు వైద్యం కానించి వచ్చినటువంటి వ్యవహారం. అంతేగాని ఇవాళ ఏదో కొత్తగా వచ్చింది కాదు, నేను తీసుకొచ్చింది కాదు.
సార్, ఇప్పుడు భ్రష్టు పట్టిస్తున్నటువంటి కొంతమంది ఆర్ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరే, అంటే మీలాంటి సీనియర్స్ వాళ్ళే కట్టడి చేయకపోతే ఆ పేరు కూడా మీలాంటి వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది కదా.
అందరి మీద వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు ఇవాళ నేను వద్దనుకుంటే ఆగేది కాదు, ఆల్రెడీ వచ్చేసింది అది. అది ఇవాళ కొత్తగా వచ్చిందేం కాదు, వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా ఎవరూ ఏమి చేయలేం, మేము నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి సీనియర్ ఆర్ఎంపీస్మే.
ప్రిస్క్రిప్షన్స్ మీరు రాయనే రాయొద్దట, దీనికి ఏం చెప్తారు?
ప్రిస్క్రిప్షన్స్ రాయనే రాయద్దంటే మరి ఇప్పుడు మా వాళ్ళనే
రాసే రైట్స్ మీకు లేదంట.
లేదు, వాళ్ళు చెప్పేదాని ప్రకారం లేదు, నిజమే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇవాళే కొత్తగా ఎట్లొచ్చింది? వాళ్ళు నేర్పించేటప్పుడు వాళ్ళు ఒక ఆర్ఎంపీ కావటానికి ముందు క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర కాంపౌండర్గా వాళ్ళు పని చేసుకున్న చేయించుకోకుండా ఉంటారా? ఆర్ఎంపీలని తయారు చేసిందే వాళ్ళు కదా. ఆర్ఎంపీలు తయారు చేసినప్పుడు వాళ్ళు బతుకు తెరువు కోసం బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేయాలి కదా. ఏదో ఒక పని చేయాలంటే మీ దగ్గర నేర్చుకున్న పనే చేయాలి కదా. ఇంజక్షన్ చేయటం వద్దన్నారు, ఓకే. మరి మందులన్న రాసి జ్వరం ట్యాబ్లెట్ లేకపోతే తలనొప్పి ట్యాబ్లెట్ ఏయో ఒకటి రాసి బతుకు తెరువు కోసం ఏదో ఒకటి చేయకపోతే అసలు వాళ్ళ జీవనాధారం గడిచేది ఎట్లా? జీవితాంతం మరి ఈ క్వాలిఫైడ్ డాక్టర్సు ఒక 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల వరకు వాళ్ళ దగ్గర పని చేయగలుగుతారు. తర్వాతనన్నా బయటికి రావాలిగా.
రైట్. ఇప్పుడు ఈ చుట్టుపక్కల అంటే పెద్ద హాస్పిటల్స్ ఏమున్నాయి సార్ మీ విలేజ్ చుట్టుపక్కల ఉన్నాయా?
నేలకొండపల్లి ఉంది, 7 కిలోమీటర్స్.
ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ నుంచి? 7 కిలోమీటర్స్. పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి.
పెద్ద హాస్పిటలే ఉంది, గవర్నమెంట్ హాస్పిటలే ఉంది పెద్దది.
పెద్ద గవర్నమెంట్ హాస్పిటలే ఉంది. ఓకే, మీరు ఇప్పుడు మీ దగ్గర పేషెంట్స్ వస్తారు, మీ దగ్గరికి ఎంత ఛార్జ్ అవుతుంది ఒక పేషెంట్ దగ్గర? అప్రాక్సిమేట్లీ ఒక 200-300 అయిపోతుందా?
అసలు ఈ డబ్బులు మేము 200, 300 అయితే వాళ్ళు 200, 300 కోసం కొండపల్లి కానీ ఖమ్మం కానీ వెళ్ళిపోతారు.
అవునా?
ఫ్రీ బస్సే కదా,
ఆహా, right right, correct. Bus free.
Free బస్సే కదా.
ఫస్ట్ ఎయిడ్ అంటే మీరు జస్ట్ ఏం చేస్తారు మీరు?
మేము చేసేది ఏమైనా వాళ్ళకు చూసి మందులు రాసిస్తాం, వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు.
అంతే సార్. లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు? Final one.
ఫైనల్గా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో మనం ఏ రకమైనటువంటి వైద్యం చేస్తే సరిపోతుందో పేషెంట్కి ఆ రకమైనటువంటి మన పరిధిలో ఉన్నటువంటి వైద్యం చేసి మిగతాది గవర్నమెంట్ హాస్పిటల్గా లేకపోతే ఎవరైనా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరగా పంపించి మనం సేఫ్గా పేషెంట్ సేఫ్గా ఉండేట్టు చూడటం తప్ప మనం వేరే ఇంకా ఫర్దర్ ఏమీ చేయటానికి ప్రయత్నం చేయొద్దని దయచేసి దీన్ని ఆర్ఎంపీ మిత్రులందరూ ఇది ఒక విన్నపంగా గుర్తించి ఆ రకంగా నడుచుకుంటారని మనవి.
రైట్. సో ఇది Tgmc వాళ్ళ ఒపీనియన్. దీని మీద ఎట్లాంటి రియాక్షన్ వస్తుందనే మనం వేచి చూద్దాం. చూస్తున్నాం BVR TV news. అంటే then bye, take care.
ఎట్లా వేసుకోవాలో చెప్పండి.
ఇది రోజు ఒకటమ్మ మధ్యాహ్నం, ఇది రోజులో ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా నీకు వీలైనప్పుడు వేసుకోవచ్చు. ఇది పరిగడుపున వేసుకునే ట్యాబ్లెట్లు ఇవి. ఇది రాత్రిపూట చూపించుకొని వస్తారు, దాంతోపాటు వాళ్ళు తెచ్చుకున్న ఇంజక్షన్ కూడా చేయమని వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఈ మందులు తీసుకొని వచ్చారు. మందులు తీసుకొని వచ్చి ఈ ఎట్లా వేసుకోవాలని వాళ్ళు అడిగారు. మేము ఇక్కడ ఈ గ్రామంలో ఉండబట్టే వీళ్ళకి ఈ రకమైనటువంటి ఎక్స్ప్లెయిన్ చేసి ఎట్లా వేసుకోవాలనో చెప్పడం జరిగింది. ఈ అసలు మేమంటూ మా వ్యవస్థ అంటూ లేకపోతే ఈ పేషెంట్లందరూ ఏ రకమైనటువంటి ఇబ్బంది పడతారు, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి.
ఓకే, ఇది నేను లైవ్లో చూశాను కాబట్టి నేను నమ్ముతున్నా. ఇది అంటే డైలీ వస్తారా ఇట్లా, లేకపోతే ఈ రోజే వచ్చిలా? నేను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినా కాబట్టి ఇది చూసిన.
లేదు లేదు లేదు, డైలీ వస్తారు, డైలీ వస్తారు.
డైలీ వస్తారు.
ఖమ్మం నుంచి చూపించుకొచ్చుకున్న వాళ్ళు కూడా వాళ్ళు తెచ్చుకున్న ఇంజక్షన్లు చేయించుకోవటం కోసం వస్తారు. మమ్మల్ని కూడా మీలాగనే, మీలాంటి వాళ్ళనే లాగానే చూడండి. దయచేసి వేరుగా చూసి మమ్మల్ని మా మీద దాడులు చేసి ఇబ్బందులకు గురి చేయకుండా ఉండండి. మాకు కూడా సహకారం అందించి ఏ రకమైనటువంటి ప్రభుత్వం కానీ లేకపోతే ఈ ఆరోగ్య వ్యవస్థ కానీ దాంట్లో మమ్మల్ని వాడుకోవటానికి ప్రయత్నం చేయండి.